ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో క్యాంపు రాజకీయాలు కాకరేపుతున్నాయి. స్పష్టమైన మెజార్టీ లేని చోట ఇతరుల మద్దతు కోసం ఛైర్మన్, మేయర్ పదవులకు తీవ్రమైన పోటీ ఉన్న చోట రాజకీయ పార్టీలు కార్పొరేటర్లు, కౌన్సిలర్లను క్యాంపులకు తరలిస్తున్నాయి. హంగు ఏర్పడిన మహబూబ్ నగర్, నారాయణపేట, గద్వాల, అలంపూర్, అమరచింత సహా ఇతర మున్సిపాలిటీలో కౌన్సిలర్లు నేరుగా ఛైర్మన్, మేయర్ ఎన్నికకు హాజరయ్యే అవకాశం ఉంది. పాలమూరు జిల్లాలో హంగు రాజకీయం రసవత్తరంగా మారింది. చైర్మన్ పదవులు దక్కించుకునేందుకు క్యాంపు రాజకీయాలు జోరందుకున్నాయి. ఉమ్మడి జిల్లాలో మహబూబ్ నగర్ కార్పొరేషన్ పద్దెనిమిది మున్సిపాలిటీలకు ఎన్నికలు జరిగితే ఐదు చోట్ల ఏ పార్టీకి స్పష్టమైన మెజార్టీ రాలేదు. చైర్మన్ పదవిని దక్కించుకోవాలంటే ఇతరుల మద్దతు తప్పనిసరి. ఈ నేపథ్యంలో మద్దతు కూడగట్టుకునేందుకు పార్టీలు క్యాంపులకు తెరలేపాయి. మహబూబ్ నగర్ కార్పొరేషన్లో అరవై డివిజన్లుంటే కాంగ్రెస్ ఇరవై తొమ్మిది డివిజన్లు మాత్రమే గెలుచుకుంది. చైర్మన్ పదవి దక్కాలంటే మరో ఇద్దరు సభ్యుల మద్దతు అవసరం. ఐదు చోట్ల స్వతంత్ర అభ్యర్థులు గెలుపొందారు. అందులో నలుగురు కాంగ్రెస్ నుంచి టికెట్ ఆశించినా దక్కకపోవడంతో స్వతంత్రులుగా పోటీ చేసి గెలిచారు. వారి మద్దతు కోసం క్యాంపుకు తరలించినట్లు తెలుస్తోంది. మహబూబ్ నగర్ మేయర్ పదవి కోసం పోటీ తీవ్రంగా ఉంది. మహబూబ్ నగర్ కార్పొరేషన్ బీసీ మహిళలకు రిజర్వ్ కాగా మేయర్ రేసులో మాజీ మున్సిపల్ చైర్పర్సన్ ఆనంద్ గౌడ్ సతీమణి ప్రసన్న, డీసీసీ నాయకుడు సిరాజ్ ఖాద్రీ సతీమణి యాభై ఎనిమిదో వార్డు నుంచి ఏకగ్రీవంగా గెలిచిన రమాదేవి పోటీ పడుతున్నట్లు తెలుస్తోంది. ఎవరికి మేయర్ పదవి దక్కినా పార్టీ నిర్ణయానికి కట్టుబడి ఉంటామని ఇప్పటికే అభ్యర్థులు స్పష్టం చేసిన నేపథ్యంలో మేయర్, డిప్యూటీ మేయర్ ఎన్నికపైనే క్యాంపుల్లో ప్రధాన చర్చ సాగుతున్నట్లు సమాచారం. నారాయణపేట మున్సిపాలిటీ చైర్మన్ ఎన్నికపైన తీవ్ర ఉత్కంఠ నెలకొంది. అక్కడ ఇరవై నాలుగు వార్డులకు గాను పదకొండు బీజేపీ గెలుచుకుంది. పదో వార్డు నుంచి గెలిచిన జయశ్రీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు సమక్షంలో బీజేపీలో చేరారు. దీంతో బీజేపీ బలం పన్నెండుకు చేరింది. చైర్మన్ పదవి దక్కాలంటే మరో ఓటు అవసరం. అందుకు Mahabubnagar M P D K Aruna ex officio సభ్యురాలిగా నారాయణపేటలో ఓటు వేసేందుకు నమోదు చేసుకున్నట్లు తెలుస్తోంది. సంపూర్ణ ఆధిక్యం లేకపోయినా నారాయణపేట చైర్మన్ పీఠాన్ని కైవసం చేసుకునేందుకు కాంగ్రెస్ సైతం పావులు కదుపుతోంది. అక్కడ కాంగ్రెస్ కు ఏడు వార్డులొచ్చాయి. ఎంఐఎం కౌన్సిలర్లు ఇద్దరు, All India Forward Bloc councillor ఒకరు, బీఆర్ఎస్ కౌన్సిలర్లు ఇద్దరు మద్దతు పలికితే కాంగ్రెస్ బలం కూడా పన్నెండుకు చేరుతుంది. ఎక్స్ అఫీషియో సభ్యురాలిగా నారాయణపేట ఎమ్మెల్యే పర్ణికారెడ్డి కూడా ఓటు వేస్తే బలం పదమూడుకు చేరుతుంది. ఈ నేపథ్యంలో ఎక్కడా క్యాంపులకు తెరలేచింది. ఎక్స్ అఫీషియో సభ్యులుగా అత్తా కోడళ్లు ఓట్లు వేసి వారి వారి పార్టీలకు చైర్మన్ పదవులు కట్టబెట్టేందుకు ప్రయత్నాలు ముమ్మరం చేసినట్లు తెలుస్తోంది. కాగా బీఆర్ఎస్ కాంగ్రెస్ కు ఎట్టి పరిస్థితుల్లోనూ మద్దతిచ్చే ప్రసక్తే లేదని తేల్చి చెప్పినట్లు సమాచారం. అదే నిజమైతే చైర్మన్ పీఠాన్ని బీజేపీ తన ఖాతాలో వేసుకుంటుంది.
గద్వాల మున్సిపాలిటీలోనూ ఏ పార్టీకి సంపూర్ణ మెజార్టీ దక్కలేదు. ముప్పై ఏడు కౌన్సిలర్లలో పదహారు మంది మాత్రమే కాంగ్రెస్ కౌన్సిలర్లు ఉన్నారు. చైర్మన్ పదవి దక్కాలంటే మరో ముగ్గురు మద్దతు అవసరం. ఈ నేపథ్యంలో గెలిచిన ఇద్దరు ఎంఐఎం, ఒక స్వతంత్ర అభ్యర్థిని తీసుకుని కాంగ్రెస్ కౌన్సిలర్లు క్యాంపులకు చేరుకున్నారు. పదహారున జరిగే మేయర్ ఎన్నికల్లో కాంగ్రెస్ గద్వాల పీఠాన్ని దక్కించుకునే అవకాశం ఉంది. వనపర్తి జిల్లా అమరచింతల్లో ఏ పార్టీకి స్పష్టమైన ఆధిక్యం దక్కలేదు. పది వార్డుల్లో కాంగ్రెస్ మూడు, భారాస మూడు, భాజపా మూడు, సిపిఎం ఒక వార్డు గెలుచుకున్నాయి. చైర్మన్ పదవి కోసం బీజేపీ, బీఆర్ఎస్ సభ్యులు ఇప్పటికే వేర్వేరుగా క్యాంపులకు తరలి వెళ్లారు. బీజేపీ చైర్మన్ పదవి, డిప్యూటీ చైర్మన్ పదవి బీఆర్ఎస్ కు దక్కేలా రెండు పార్టీల మధ్య సయోధ్య కోసం శిబిరాల్లో ప్రయత్నం చేస్తున్నట్లు తెలుస్తోంది. అలంపూర్ పది వార్డుల్లో కాంగ్రెస్, బీఆర్ఎస్ కు చెరో ఐదు స్థానాలు దక్కాయి. దీంతో బీఆర్ఎస్ కౌన్సిలర్లను శిబిరానికి తరలించింది. ఎమ్మెల్యే విజయుడు, ఎమ్మెల్సీ చల్లా వెంకట్రామరెడ్డి ఎక్స్ అఫీషియో ఓట్లతో ఆ పీఠాన్ని బీఆర్ఎస్ కైవసం చేసుకునే అవకాశం ఉంది. స్పష్టమైన మెజార్టీ ఉన్న మున్సిపాలిటీల్లోనూ చైర్మన్ ఎన్నిక కోసం శిబిరాలు సాగుతున్నాయి. వడ్డేపల్లిలో పది వార్డులకు ఎనిమిది వార్డులు గెలిచిన ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ సభ్యుల్లో ఏడుగురు క్యాంపులకు తరలి వెళ్లారు. దేవరకద్ర, భూత్పూర్ కౌన్సిలర్లు సైతం శిబిరాలకు తరలి వెళ్లారు. వీరంతా నేరుగా చైర్మన్ ఎన్నికకు హాజరయ్యే అవకాశం ఉంది.